సామాజిక వికాసం అనే పేరుతో మానవజాతి విషయముల వెనుక పరుగెత్తుతోంది. అది సాంకేతిక రంగంలో వికాసం కావచ్చు, ఆర్థిక సమృద్ధి కావచ్చు, లేదా ఔద్యోగిక క్షేత్రంలో ఉన్నతి కావచ్చు. కానీ ఈ పరుగు మనిషి కోరుకునే వాస్తవమైన శాంతిని, సంతోషాన్ని ఇస్తోందా? దీని వలన తను సహజ ఆనందాన్ని పొందాడా? ఈ ప్రశ్న వేసుకునే తీరిక కూడా ఇవ్వటం లేదు నేటి ఆధునిక సమాజపు పోకడ. ఒక శాంతియుతమైన సమాజం బుద్ధిబలంతో కేవలం భవిష్యత్తునే కాక ఆధ్యాత్మిక ఆధారం గల వ్యక్తి వికాసమును, తపోరూపమైన భావి భారత భవితను నిర్మించగలదు. సమాజంలో ఇటువంటి పరివర్తన రావాలంటే వ్యక్తిలో ఆధ్యాత్మిక విలువల వికాసం అత్యవసరం. ఈ మార్పు యువత నుండి మొదలైతే పరివర్తన అద్భుతంగా ఉంటుంది. తానెవరో తెలియని మనిషి దేహమే నేను అనుకుని పొట్టకూటి విద్య, సంసారం, వృత్తి, వ్యాపారం, వినోదం ఇవే జీవితమని భావిస్తున్నాడు. భుక్తి, భక్తి, ముక్తి, దైవం అన్నీ బయటే చూస్తున్నాడు. తనలోని అమృత స్వరూపాన్ని మరచిపోయాడు. అన్నిటినీ తెలుసుకునే తనకు తెలుసుకునే తానెవరో తెలుసా? తెలియని సంస్కారంతో బ్రతుకు ఏమి? బ్రతుకుటెట్లా? నేడు తెలివి ఉన్న యువతకు తేజస్సు కావాలి. జ్ఞానమున్న విద్యార్థులకు స్వరూప జాగృతి కావాలి. జీవితాన్ని గెలవాలంటే నిజం తెలిసి బ్రతకాలి. బాలబ్రహ్మ బుద్ధితో ఎదిగే ప్రజ్ఞ ఆధ్యాత్మిక ఆటవిడుపు శిబిరం ద్వారా పిల్లల్లో సంస్కార స్ఫూర్తిని నింపిన మఠం ఇప్పుడు యువత కోసం పిలుపునిస్తోంది.
నేడు యువత ఎదుర్కొంటున్న మానసిక భావోద్వేగ కల్లోలం నుండి వారిని రక్షించి వారిలోనే దాగి ఉన్న అంతులేని ఆధ్యాత్మిక తేజస్సును వారికి పరిచయం చేసి వారి తేజస్సును వారే తెలుసుకొని తెలుసుకున్న తెలివితో వారు తృప్తిగా జీవిస్తూ భావితరాలకు ఆ తేజస్సును అందించే తపస్సును పొందేటట్లు వారిని తీర్చిదిద్దుటకు ఆధ్యాత్మిక ఆదరణను అందిస్తోంది శ్రీకృష్ణానంద మఠం. ఇది ఒక సంస్కార యజ్ఞం. నిజం తెలిసి బ్రతుకుదాం అన్న సంకల్పంతో యువ బ్రహ్మ తేజస్సు పిలుపునిస్తోంది.
యువకులారా, మీరుట గొప్ప తేజస్సు కలవారట, అమృత స్వరూపులట. అంటే మీరు చావులేని స్వరూపులట. అట్లా మీరు ఎదగగలరట.
ఈ ఉద్యమంలో కృషి చేద్దాం, నిజం తెలిసి బ్రతుకుదాం.